జనగామ జిల్లా దేవరుప్పల మండలంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి. చేయి గుర్తుకు ఓటు వేసి వరంగల్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యను గెలిపించాలని ఝాన్సీ రెడ్డి ప్రజలను కోరారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పర్యటించిన ఆమెకు కోలాటాలు ఆడుతూ మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఝాన్సీరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి రాహుల్ గాంధీని దేశ ప్రధానిగా గెలిపించే బాధ్యత మనందరిది అని అన్నారు. కడియం కావ్య రెండో నెంబర్ చేతి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్ల శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాసారపు ధర్మారెడ్డితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరందరూ కూడా చాలా కష్టపడి మరి మమ్మల్ని మన యశస్విని ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం జరిగింది. మరి ఎప్పుడు కూడా కడవెన్నెలే కాదు, మన పాలకుర్తి నియోజకవర్గ గడ్డ కూడా పోరాట గడ్డే. మరి ఈ గడ్డ మీద పుట్టినోళ్లే కాకుండా ఈ గడ్డ మీద పుట్టిన వారసత్వాలు కూడా అదే పోరాటం చేయగలుగుతారు అనేది మన యశస్విని ఎమ్మెల్యే గారు నిరూపించారు. మరి 40 ఏళ్ల రాజకీయ జీవితాన్ని ఉన్నోళ్ళు, మరి 26 ఏళ్ల అమ్మాయి, మరి తను ఈ గడ్డ పైన పుట్టకపోయినా కానీ ఈ గడ్డ పైన పుట్టిన వారసత్తురాలు కూడా అది నిరూపించింది. అంటే ఇక్కడ మరి ఈ బ్లడ్ ఎంత పెద్ద బ్లడ్, మీరు ఎంత థిక్ బ్లడ్, ఎంత పోరాటం బ్లడ్ మీరు అక్కడే కనిపించుకోవచ్చు. మరి అది మనకి ఏ తరాలు.